అదొక ఆహ్లాదకరమైన మారుమూల పల్లెటూరు. ఆ ఊరిలో రావినూతల గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన గౌరీశంకర్ అనే యువకుడు నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లిదండ్రుల రెక్కల కష్టంతో ఎంటెక్ వరకు చదివాడు. ఒకవైపు ఒంగోలులో లెక్చరర్గా పనిచేస్తూ మరొక వైపు ఇంకా ఏదో సాధించాలని పరిగెడుతూనే స్వశక్తిగా ఎదగాలి అనే ఉద్దేశంతో పాడి పరిశ్రమపై ఉన్న మక్కువతో ఆ రంగాన్ని ఎంచుకున్నాడు. మొదట 5 గేదెలతో పాడికి శ్రీకారం చుట్టి ప్రస్తుతం 15 గేదెలతో చిన్నపాటి పాడి పరిశ్రమ ఏర్పాటు చేసుకున్నాడు. అయితే తాను కల్తీ లేని ఆరోగ్యకరమైన పౌష్టికరమైన పాలను ప్రజలకు అందిస్తున్నానని చెప్పారు. అయితే పాడి పరిశ్రమ కొంత ఆశాజనకంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం సబ్సిడీపై లోన్లు ఇచ్చి ఆదుకుంటే మరింత రాణిస్తానని గౌరీశంకర్ తెలియజేశారు. బ్యాంకులు కూడా కొంత సహకారం అందిస్తే పాడి పరిశ్రమను అభివృద్ధి చేసే 10 మందికి జీవనోపాధిని కల్పిస్తానని ఆ యువకుడు చెప్పాడు. అసలు పాడి పరిశ్రమలో సాధక బాధకాలపై అతని మాటల్లోనే విందాం.
రావినూతల ఈ పేరు తెలియని వారు ఎవరు ఉండరు. ఎందుకంటే ఎంతో మంది కవులకు నిలయం. అదేవిధంగా ప్రముఖ హాస్య విలక్షణ నటుడు గిరిబాబు పుట్టినూరు రావినూతల. అలాంటి రావినూతల గ్రామంలో ఒక మారుమూల పల్లెలో ఒక నిరుపేద కుటుంబంలో పుట్టి తల్లిదండ్రుల కూలి కష్టంతో ఉన్నత చదువు చదివి బీటెక్ వరకు చదివి ఒకవైపు కాలేజీలో జూనియర్ లెక్చరర్గా పనిచేస్తూ మరొక వైపు వ్యవసాయం మీద ఉన్న మక్కువతో ఇంకా సాధించాలి, ఇదే కాదు ఇంకా ఉన్నత స్థాయితో స్వశక్తితో ఎదగాలి, ఒక నలుగురికి ఉపాధి చూపించాలనే ఉద్దేశంతో వ్యవసాయం మీద పాడి పరిశ్రమ మీద ఉన్న మక్కువతో ఒక డైరీ ఫామ్ని ఏర్పాటు చేశాడు. అసలు ఈ డైరీ ఫామ్ ఆలోచన ఎలా వచ్చింది ఏందనే వివరాలను ఆ యువకుడు గౌరీశంకర్ని అడిగి తెలుసుకుందాం. గౌరీశంకర్, చెప్పండి, ఈ డైరీ ఫామ్ పెట్టాలన్న ఆలోచన ఎలా వచ్చింది మీకు తెలియజేయండి ఒకసారి.
డైరీ ఫామ్ మా ఇంట్లో మా చిన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా ఒక 5 గేదెలు, ఒక 2 ఎద్దులు, ఒక ఎడ్ల బండి ఉండేది. మా పెదనాన్న కానీ మా నాన్న కానీ మా మొత్తం అందరూ 5 అన్నల తమ్ముళ్ళు వాళ్ళు. ఈ 5 అన్నల తమ్ముల మీద మేము చిన్నప్పుడు 2 జతలు ఎద్దులు, 2 బళ్ళు ఉండేవి. అట్లాగే ఇప్పుడు బర్రెలు. సరే, మేము పెరుగుతున్న క్రమంలో మా నాన్న మేము 9వ తరగతి చదువుకునేటప్పుడు ఒక 10 గేదెలతోటి ఈ పాడి పరిశ్రమ నిర్వహించాడు. అప్పుడు సరైన అవగాహన లేక కొన్నాళ్ళు పాల కేంద్రానికి పాలు పోసి వాళ్ళు ఇచ్చే తక్కువ రేటుకి తట్టుకోలేక తర్వాత తీసేశాడు. తర్వాత ఒక 2-3 బరిగొడ్డు ఉండేవి. సార్, నేను ఎంటెక్ చదువుకున్నాను. ఎంటెక్ చదువుకొని తర్వాత అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఇక్కడే దగ్గరలోనే జాబ్ చేసుకుంటున్నాను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో. నాకు వీటి మీద ఇంట్రెస్ట్ ఉండేది ఫస్ట్ నుంచి. ఆ ఇంట్రెస్ట్ తోటి డైరీ ఫామ్ పెట్టాలి, పాడి పరిశ్రమ మీద మక్కువతోటి ఈ గేదెలు కానీ, ఈ ఆవులు కానీ, ఈ దూడలు కానీ వీటి మీద ఇంట్రెస్ట్ తోటి పెడదాం, మన ఊళ్ళోనే ఉంటున్నాము, మన జాబ్ మనం చేసుకుంటున్నాం కదా అనే ఉద్దేశంతో ఇంట్రెస్ట్ ఉంది, దాని మీద అవగాహన ఉంది. ఆ ఉద్దేశంతో డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. గత సంవత్సరం నుంచి ఈ డైరీ ఫామ్ రన్ చేస్తున్నాను. మొట్టమొదటిగా మా ఇంట్లో 5 గేదెలు ఉండేవి. తర్వాత నేను ఒక 10 గేదెలు తీసుకొచ్చాను. అప్పుడు బ్యాంక్ మేనేజర్ జైపాల్ రెడ్డి గారు, యూనియన్ బ్యాంక్ మేనేజరు, మా ఊర్లో యూనియన్ బ్యాంక్ ఒకటే ఉంది. ఆయన ప్రోత్సాహంతో అలాగే వెలుగు డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో లోన్ తీసుకొని మా మదర్ పేరు మీద డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. మా ఇంట్లో ఉన్న 5 గేదెలు నేను ఒక 10 గేదెలు తీసుకొచ్చాను. రాజమండ్రి పోయి కొనుక్కొచ్చాను గేదెలు. కొన్ని మా నాన్న ఇక్కడ చూసి మంచిగా తీసుకొచ్చాడు. ఫస్ట్ స్టార్టింగ్ ఒక 15 లక్షలతోటి డైరీ ఫామ్ స్టార్ట్ చేశాను. డైరీ ఫామ్ స్టార్ట్ చేసినప్పుడు 100-120 లీటర్ల పాలు వచ్చాయి. ఫస్ట్ స్టార్టింగ్లో ఏదైనా dairy కి, ప్రైవేట్ dairy కి, ఇప్పుడు హెరిటేజ్ కానీ సంఘం ఎట్లా ఉన్నాయి కదా, వాటికైనా పాలు పోద్దామంటే వాళ్ళు క్యాన్లు ఇవ్వాల, కోడ్లు లేవని చెప్పేసి, అన్ సీజన్ పాలకు డిమాండ్ లేదని చెప్పి. ఇక లోకల్గా మా ఊర్లోనే 3 నెలలు పోయాల్సి వచ్చింది. ఎంత విత్ the cost of 48 రూపాయలు లీటరు. ఎట్లయితే మనం ఇక్కడ సర్దుబాటు కాలేము. ఇక్కడ ఉన్న మెయింటెనెన్స్కి బీహార్ అతను పెట్టుకున్నాను నేను, తెలుగు వచ్చిన అతనే పెట్టుకున్నాను. ఎందుకంటే నేనున్నా లేకపోయినా కూడా మా నాన్న ఉంటాడు కాబట్టి మా నాన్న చూసుకుంటాడు, మా అమ్మ మా నాన్న వాళ్ళకి అర్థం కావాలి కదా భాష, అతనేం మాట్లాడుతున్నాడు, అందుకని తెలుగు అతనే పట్టుకొచ్చుకున్నాను. బాగానే వర్క్ చేశాడు.
ఎంత ఇస్తున్నారు శాలరీ?
అతనికి మొత్తం నెలకి ఒక 20,000 డబ్బులు, మెయింటెనెన్స్ ఇంకొక 2-3 వేలు అయినా చూసుకుంటారు మొత్తం. అదో ఒక 25,000 అవుతూ ఉంటాయి అతని ఖర్చు. 15 గేదెల మీద తీసుకొచ్చాను, స్టార్ట్ చేశాను. ఇక ఈ పాల కేంద్రాలకి పాలు పోస్తామంటే మన వల్ల కాదని చెప్పేసి తర్వాత హెరిటేజ్ డైరీ వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఒక 10 రూపాయలు ఎక్స్ట్రా. ఈ 10 రూపాయలు ఎక్స్ట్రా తోటి మనకి వాళ్ళు 45 ఇస్తే వీళ్ళు 55, సో మనం తీసేయాల్సి వస్తుందని చెప్పేసి మనసులో ఇది పడింది. ఈ తర్వాత ఎండాకాలం నుంచి ప్రయత్నిస్తున్నా సెంటర్లో ఏదైనా షాప్ పెడదామని చెప్పేసి. నాకేమో చిన్న గిల్టీ ఫీలింగ్గా ఉంది, మన దగ్గర పాలు కొంటారో లేదో. దళిత కాలనీలో నుంచి డైరీ ఫామ్ పెట్టి సెంటర్కి వచ్చి పాలు అమ్మితే కొనేవాళ్ళు ఉండాలి కదా. ఫస్ట్ నుంచి కూడా వివక్షత ఉండేది. ఆ వివక్షత మీద నాకు ఒక చిన్న భయం ఉండేది. అయినా కూడా ధైర్యం చేసి ఏదైతే అదేంది అని చెప్పేసి నేను సెంటర్లో షాప్ రెంట్ తీసుకొని స్టార్ట్ చేశాను. కానీ నేను అన్ని పోతాయి అనుకోలేదు, కానీ ఒకసారిగా ఒక 2 నెలల్లోనే రోజుకి 50 లీటర్లు పాలు అమ్మే పరిస్థితికి వచ్చింది. అంటే క్వాలిటీ పాల కేంద్రాల్లో పాలకి మనం సొంతంగా డైరీ పెట్టి తీసుకెళ్ళి పాలు పోస్తే జనాలు వెంటనే బాగా రెస్పాండ్ అయ్యారు. క్వాలిటీ చూశారు, గడ్డ పెరుగు అవుతుంది. నా దగ్గర బర్రెలు కూడా కొన్ని తరిపి కొన్ని కొత్తగా ఉండటం వల్ల పాలు కొంత నెయ్యి వస్తూ ఉండేది. దానివల్ల జనాలు బాగా వచ్చారు.
తక్కువ సమయంలోనే 50 లీటర్ల పాలు రోజుకి సేల్ అవుతూ ఉండేవి. అప్పుడు నాకు చిన్న ఆశ వచ్చింది, ఓకే మనం డైరీ ఫామ్ రన్ చేయొచ్చు, ఇబ్బంది లేదని చెప్పి. అయినా కూడా నేను వర్క్ చేశాను. అలాగే వర్క్ చేసిన తర్వాత కొన్నాళ్ళకి ఏం జరిగిందంటే, మా ఊరు పాల కేంద్రం అతను మనం పాలు అమ్ముతున్నాం అని చెప్పేసి అతను నా పక్కన దగ్గరలోనే పెట్టించాడు, పక్కనే పెట్టించాడు. ఒక 50 మీటర్స్ గ్యాప్లోనే వాళ్ళ దగ్గర పనిచేసే కుర్రోడితో ఒక పాయింట్ పెట్టించాడు. అయినా కూడా జనాలు నా దగ్గరికి వచ్చి పాలు తీసుకెళ్తున్నారు. కారణం ఏంటంటే మన దగ్గర క్వాలిటీ ఉంది, క్వాలిటీకి అలవాటు పడిపోయారు. దాదాపు 30-40 సంవత్సరాల నుంచి పాల కేంద్రంలో పాలు తీసుకెళ్ళడం వల్ల అవి ఏమైనా బాగున్నా బాగాలేకపోయినా వాళ్ళు తీసుకెళ్లాల్సింది, వేరే ఆల్టర్నేట్ లేదు కాబట్టి. నేను ఎప్పుడైతే మన సొంత పాలు అమ్ముతున్నామో ఆ క్వాలిటీకి అలవాటు పడిపోయే వాళ్ళు బాగా రెస్పాండ్ అయ్యారు, బాగానే వచ్చారు, తీసుకెళ్తున్నారు పాలు. ఇక నేను పాలు సెంటర్లో అమ్మక ముందు మెయింటెనెన్స్కి ఇబ్బంది పడేది. వారం వారం దాణా వస్తూ ఉంటుంది. ఈ దాణా కొనుక్కోవాలంటే వారానికి ఒక 10,000 ఖర్చు అవుతుంది. ప్రతి మంగళవారం కానీ బుధవారం కానీ బండి వస్తుంది బయట నుంచి, వాళ్ళకి 10,000 ఇవ్వాలి. అంటే నెలకు 40,000 రూపాయలు దాణా ఖర్చు అవుతుంది. రోజుకి సింపుల్గా వేసుకున్నా కూడా 1,300 రూపాయలు మేత అవుతుంది ఒక రోజుకి, ఇన్ని బర్రెల మీద ఇన్ని దూడల మీద. వీటన్నిటికీ డబ్బులు వెతుక్కోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఎందుకంటే డైరీ ఫామ్ వాళ్ళు బిల్లింగ్ ప్రతి 10 రోజులకు 12 రోజులకు వేస్తూ ఉంటారు. వాళ్ళు బిల్లు వేసిన దాకా వెయిట్ చేయాలంటే దాణా అతను వారానికే వస్తున్నాడు. ఇట్లా కాదని చెప్పేసి ధైర్యం చేసేసి షాప్ పెట్టాను. షాప్ తక్కువ టైంలోనే బాగా రెస్పాన్స్ వచ్చింది జనాల దగ్గర నుంచి. పాలు సేల్ అవ్వటము, నాకు చిన్న ఊహ, ఓకే మనం చేయగలం, దీన్ని ఇబ్బంది ఏం లేదని చెప్పి. స్టార్టింగ్లో భయపడ్డా, ఇది మనం సెట్ అవుతాం లేదా, అసలు మన దగ్గర పాలు తీసుకెళ్తారా లేదా, చిన్న భయం ఉండేది. బట్ షాప్ పెట్టిన తర్వాత ఇప్పుడు సంవత్సరం అయింది. సంవత్సరం నుంచి ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నేను షాప్ పెట్టి సంవత్సరం కరెక్ట్గా పోయిన సంవత్సరం ఆగస్టు 4వ తారీఖు స్టార్ట్ చేశాం. నా వైఫ్ సపోర్ట్ చేస్తూ ఉంటుంది, మా నాన్నమ్మ మెయింటెనెన్స్ చూసుకుంటూ ఉంటారు ఇంటికాడ ఉండి. తను కూడా పర్వాలేదు స్టార్ట్ చేద్దాము, ఇలా అయితే మనం సెట్ అవ్వలేమని చెప్పేసి ఆ అమ్మాయి కూడా ఎంటెక్ చేసింది. నాతో పాటు జాబ్ చేస్తుంది తను ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా. సో ఉదయం సాయంత్రం పాలన్నీ దాదాపు ఇక్కడే అమ్మేస్తూ ఉంటాం, షాప్ దగ్గర ఇంటి దగ్గర. 70 రూపాయలు ఉండేది మేము ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు. తర్వాత మార్చి 1 నుంచి 80 రూపాయలు చేసాము. ఎందుకంటే 70 రూపాయలు కూడా సరిపోదు పాడి రైతుకి. ఈ డైరీ ఫామ్ నిర్వహించాలంటే చాలా ఒక ఛాలెంజింగ్. ఈ కాస్ట్ ఆఫ్ వీటి ఎక్స్పెన్స్, మెయింటెనెన్స్ కాస్ట్ బాగా పెరిగిపోయింది ఇప్పుడు. గవర్నమెంట్ సబ్సిడీ దాణా ఇచ్చినా కూడా దాన్ని కూడా అంతే ఖర్చు అవుతుంది. బయట కొనుక్కొచ్చినా కూడా వీటి దాణా రేటు సబ్సిడీకి ఇచ్చినా సరే. మెయిన్ ఏంటంటే మన మేత బాగా బయట అంతా బయట కొనాల్సి వస్తుంది. ఇక్కడ రామనూతల గ్రామంలో దళితులకి సొంత పొలాలు ఏమీ లేవు, కనీసం ఒక 2 ఎకరాలు కూడా లేదు ఎవరికి. దాదాపుగా ఎవరో ఒకళ్ళు అలా ఉన్నారు కొనుక్కున్న వాళ్ళు, సొంతం కొనుక్కున్న వాళ్ళు. మాకేంటంటే ఫస్ట్ నుంచి కూడా సొంత పొలాలు ఏమీ లేవు. నేను స్టార్ట్ చేసిన తర్వాత, డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కటి కొనేటప్పుడు అనుకున్నారు, ఈ డైరీ ఫామ్ స్టార్ట్ చేయాలంటే ఖచ్చితంగా కనీసం ఒక 2 ఎకరాల పొలం ఉండాలి, దానికి బాగా నీటి వస్తుండాలి. ఎందుకంటే మేత మనం ప్రతిరోజు మనం కొనే పని అయితే మనం పాలు సేల్ చేసిన డబ్బులు మొత్తం కూడా వాటికి సరిపోతుంది, మనకు మిగిలేది ఏమి ఉండదు.
నేను మిగలట్లా, ప్రస్తుతానికి నాకేం మిగలటలేదు సార్, జరిగిపోతుంది, వాటికి వాటికి సరిపోతుంది. ఏదన్నా ఉన్నప్పుడు కొంచెం అడ్జస్ట్మెంట్ ఉన్నప్పుడు నా శాలరీలో నుంచి లేదా మా వాడి శాలరీలో నుంచి కొంచెం అడ్జస్ట్ చేస్తున్నా. బట్ వీటి మీద మక్కువ కేవలం ఈ పాడి మేము చిన్నప్పటి నుంచి చూసాము, ఉండాలి. ఈ బరిగొడ్లు మా నాన్న కూడా ఏంటంటే 4-5 బరిగొడ్లు పెట్టుకొని ఇబ్బంది పడుతున్నాడు ఈ వయసులో చేసుకోలేక. సరే ఒక కుర్రని పెట్టేస్తే ఎక్కువ పెంచేస్తే ఏదన్నా డబ్బులు వస్తూ ఉంటాయి కదా నా శాలరీ అని, ఈ పాల మీద వచ్చిన డబ్బులు మెయింటెనెన్స్ సరిపోతే వాళ్ళు ఈ వయసులో ఏం పని చేస్తారు, వీటి మీద వచ్చే ఇన్కమ్ తోటి వాళ్ళకి ఒక జీవనోపాధిలా ఉంటుంది. వాళ్ళకి కూడా మేమందరం కలిసే ఉంటాము, అమ్మ నాన్నతోనే ఉంటాం మేము. వాళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ లాగా ఒక ఇద్దరు ముగ్గురు ఎప్పుడు కూడా మేత కోయడానికి తీసుకెళ్తా ఉంటారు. రోజు ఒక 200 ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఒక ఎంప్లాయ్మెంట్ కల్పించినట్టు. బయట పొలం కౌలుకు తీసుకొని ప్రస్తుతానికి మేత సాగు చేస్తున్నాము, ఆ మేత కోసుకొచ్చుకుంటున్నాము. ఏదైనా సరిపోలేదనుకోండి వరిగడ్డి టిప్పుకి ఒక 20,000 అవుతుంది. దీన్ని మట్టికి నెలలో 2 సార్లు వేయించాల్సి వస్తుంది మా బర్రెలకి. ఎందుకంటే మా బర్రెలు అన్ని పాలు ఇచ్చాయి దాదాపుగా, కొన్ని సూళ్ళలోనే కొన్ని పాడున్నాయి. మేత బాగా తింటాయి, పాలు కూడా బాగా ఇస్తాయి. నేను బర్రెలు స్టార్టింగ్లో షెడ్ పెట్టేటప్పుడు రాజమండ్రి పోయి మా వాడు నేను మా కజిన్ బ్రదర్ నేను ఇద్దరం పోయి రాజమండ్రి పోయి ఒక 3 రోజులు ఉండి మంచి మంచి బర్రెలు, ఆ క్వాలిటీ బర్రెలు తీసుకొచ్చాము, ముర్రా జాతి బర్రెలు. ఈ రోజుకి దాదాపు 14 లీటర్లు పాలు ఇచ్చింది నా దగ్గర. అందరూ అన్నారు, అందరూ 14 లీటర్ల పాలు ఏడని అన్నారు, కానీ ఉదయం ఒక 7 సాయంత్రం ఒక 7 సాలిడ్గా ఇచ్చింది. రాజమండ్రి బర్రెలు రాజమండ్రి బర్రెలు మళ్ళీ సంవత్సరానికల్లా కట్టినాయి.
ప్రభుత్వం నుంచి ఏదన్నా సబ్సిడీ లోన్లు ఇవన్నీ ఉన్నాయి కదా, వీటికి ఏమైనా దరఖాస్తు చేసుకున్నారా? అంటే
మా మదర్ పేరు మీద అప్లై చేశాను వెలుగు డిపార్ట్మెంట్ ద్వారా, బట్ ఇంతవరకు సబ్సిడీ పడలే, సంవత్సరం అయింది. ఫస్ట్
సబ్సిడీ బట్టి ఇంకొంచెం మీకు ఇంకా ప్రోత్సాహకరంగా ఉంటుంది. మనం ఏదన్నా ఇంకా షెడ్ పెద్దది చేసుకోవాలన్నా, లేకపోతే ఇంకేదన్నా పాడి గేదెలను కొనాలన్నా చేయాలన్నా.
అవును ఉంది. ఇప్పుడు నేను నా దగ్గర కొన్ని బర్రెలు సూడి సరిగా ఒక తిరగట్టినాయి. నేను తెచ్చిన తర్వాత సంవత్సరానికి తిరగడితే అవి సరిగ్గా పాలు ఇవ్వట్లేదు, వాటికి ఏం మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువ అయిపోతుంది. నేనేం చేశానంటే ఒక 4 బర్రెలను చూసి కట్టిన మొత్తం మళ్ళీ 4-5 సార్లు తిరగడుతున్నాయి, వాటికి గర్భాశయ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయని మందులు వాడాము, అయినా సెట్ అవ్వకపోతే తీసేసాము. 1,20,000 రూపాయలకి బర్రెని కొనుక్కొచ్చి 30,000 రూపాయలకి అమ్మాము. ఎంత లాసో చూడండి. తర్వాత మళ్ళీ నేను మా నాన్న కొంత డబ్బులు వేసుకొని మళ్ళీ ఒక 3 బర్రెలు తీసుకొచ్చాము మొన్న లాస్ట్ డిసెంబర్లో. తీసుకొస్తే అవి ప్రస్తుతానికి 5వ నెల సూడిలో ఉన్నాయి. ఈసారి మొదటిసారి ఏంటంటే తెలియక ఈ సూడు మళ్ళీ 3 నెలలు రాగానే కట్టించుకోవటం, ఎదకొచ్చినప్పుడు అవి ఎదకొచ్చినప్పుడు సరిగా అరవక మాకు తెలియక బయట సెమెన్ తీసుకొచ్చి ఇచ్చినప్పుడు అవి పనిచేసి చేయక కొన్ని ఫెయిల్ అయిపోయినాయి. దానివల్ల ఫస్ట్ 1 ఇయర్ మధ్యకి కొంచెం లాసే. టోటల్గా 15 బర్రెలతో స్టార్ట్ చేస్తే ఒక బర్రె అయింది సంవత్సరానికల్లా. ఇక ఇట్లా కాదని చెప్పేసి కోర్స్పాడు డాక్టర్ గారు, అప్పుడు వెంకట్రావు గారు ఉన్నారు, ఆయన రోజు ఒంగోలు నుంచి వస్తూ ఉంటారు కోర్స్పాడు, మాకు మండలం హెడ్ క్వార్టర్లో. ఆయన దగ్గరికి పోయి సలహాలు సూచనలు అడుగుతూ ఉండేవాడు ఖాళీ దొరికినప్పుడల్లా, లేదా ఫోన్ చేస్తే ఫోన్లో రెస్పాండ్ అయ్యేవాడు ఆయన, ఇలా ఇలా చేయండి అని చెప్పేసి. తర్వాత దాణా కూడా మనం లిమిటెడ్గా పెట్టుకోవాలి. గేదెకి ఎంతంటే అంత దాణా ఇచ్చేస్తే పాలు ఇస్తున్నాయి కదా అని చెప్పి హార్మోన్స్ డెఫిషియన్సీ వచ్చేసి బాడీ వెయిట్ పెరిగిపోయి టైంకి ఎదగరాక, అవి టైంకి ఎనకపోతే మన చాలా లాస్. నాకు గేదెలు ఇప్పించింది మా ఊర్లో రామాంజనేయులు గారు అని చెప్పేసి ఆయన బాగా సపోర్ట్ చేశాడు. ఆయన చెప్తా ఉండేవాడు, మేము రోజు ఈవినింగ్ కలుస్తూ ఉంటాం, ఎట్లా ఉన్నాయి బర్రెలు, బాగా ఏదైనా సూడు వచ్చినాయా, జాగ్రత్త చెయ్యి, మళ్ళీ సంవత్సరం కల్లా ఏనాలి అని చెప్తా ఉండేవాడు. ఆయన చెప్తా ఉన్నాడు కానీ మాకేం అవగాహన ఉండేది కాదు. మా సెమెన్లు తీసుకొచ్చి చేయించేవాళ్ళం, ఏదైందంటే సెమెన్లు తీసుకొచ్చి చేయించేవాళ్ళం. ఇట్లా కొంత ఫెయిల్యూర్ వచ్చేసింది. 1 ఇయర్లో ఒక బర్రె అయిందంటే చాలా లాస్. ఇక అందుకని ఒక 4-5 తీసేసి మేము మళ్ళీ సొంత డబ్బులు వేసుకుని ఒక 5-6 లక్షలు మళ్ళీ ఒక 4-5 కొనుక్కొచ్చాము. 4-5 కొనుక్కొచ్చిన తర్వాత ఈసారి జాగ్రత్త పడ్డాము. ఈ ఇయర్లో జాగ్రత్త పడ్డాం.
ఇప్పుడు ఎట్టుంది ప్రస్తుతానికి? మనకి 1 ఇయర్ అయింది అంటున్నారు కదా, ఇప్పుడు ఫస్ట్ లో కొద్ది సాధక బాధకాలు చూశారు, నష్టాలు చూశారు, ఇప్పుడు ఎట్లా ఉంది డైరీ ఫామ్? ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
లాభాలు వస్తాయని చెప్పలేను కానీ ప్రస్తుతానికి మేము బయట సేల్ చేసుకుంటున్నాం కాబట్టి లీటర్ 80 రూపాయలు చేసాము. ఊరు మొత్తం కూడా 70 రూపాయలే. పాల కేంద్రం అయినా సరే ఇళ్ళకాడ ఎటు మనకు తెలియదు కానీ పాల కేంద్రంలో మెయిన్ మాకు కాంపిటీషన్ పాల కేంద్రం మీద ఉంది. పాల కేంద్రంలో 70 రూపాయలు అమ్ముతున్నాం, మేము 80 రూపాయలు అమ్ముతున్నాం. అయినా కూడా జనాలు మా దగ్గర పాలు తీసుకెళ్తున్నారు. ఆ రేటు పెంచాం కదా అని చెప్పేసి మాకు సేల్స్ ఏం తగ్గల.
ఎందువల్ల అట్లా తీసుకుంటున్నారు? అవతల మీకు తీసుకున్నారు, ఎందువల్ల అట్లా తీసుకెళ్తున్నారు? రేట్ ఎక్కువైనా మీ దగ్గర?
రేట్ ఎక్కువైనా తీసుకెళ్తేనే క్వాలిటీ మెయిన్ క్వాలిటీ. పిండిన పాలు పిండినట్టు తీసుకెళ్ళి జనాలకి సేల్ చేస్తున్నాము. మన సొంత బర్రెలు బయట ఎక్కడ వాళ్ళ దగ్గర తీసుకొచ్చాయి కాదు. ఏదైనా అవసరం తీసుకున్నా కూడా నేను ఎక్కడంటే అక్కడ తీసుకురాను. కాబట్టి ఏదైనా పాలు అవసరం అయితే మాకు తెలిసిన వాళ్ళ దగ్గర మా చుట్టాలు ఉంటారు, మా బాబాయ్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర పిండిని పిండినట్టు తీసుకొచ్చి ఏదైనా గబక్కన ఏదైనా అవసరం అయితే ఏదైనా ఫంక్షన్లు కావాలన్నప్పుడు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తూ ఉంటాము. వాళ్ళు కూడా ఇప్పుడు కూడా కంప్లైంట్ ఏం పెట్టలే. అందువల్ల లీటర్ 80 రూపాయలు అయినా కూడా, లీటర్ 80 రూపాయలు కాదు అసలు ఈ పాల రేటు 80, 70 కాదు. ఎందుకంటే మెయింటెనెన్స్ కాస్ట్ ప్లస్ మనకు పడే డబ్బులు ఇవన్నీ చూసుకుంటే 80 రూపాయలు కూడా అమ్మలేము. 100 రూపాయలు 90 రూపాయలు బట్ ఆ రేటుకే జనాలు అమ్మో ఇంత అంత అంటున్నారు. అందుకే నా ఉద్దేశంతో ఏంటంటే ఉన్న దాంట్లోనే జాగ్రత్తగా చేసుకుందాం అనే ఉద్దేశంతో మెయిన్ ఈ మెయింటెనెన్స్, ఫీడింగ్ కాస్ట్, ఈ మేత ఖర్చు ఇవి తగ్గించుకుంటే మనం మంచి లాభాలు ఉండొచ్చు.
మీ ప్రభుత్వాన్ని మీరేం కోరుతున్నారు చివరిగా?
ప్రభుత్వం నుంచి పాడి పరిశ్రమ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ ఎంటర్ప్రెన్యూర్స్ ఉంటారు కదా, యంగ్స్టర్స్, వాళ్ళని కొద్దిగా దగ్గరకు తీసుకొని I mean వాళ్ళ అవకాశాన్ని వాళ్ళ ఇంట్రెస్ట్ని గుర్తించి ఏదైనా మాకు హెల్ప్ చేస్తే తప్పకుండా ఇంకా పెంచాలండి. నాకేంటంటే ఇప్పుడు ప్రస్తుతానికి నా దగ్గర 12 ఉన్నాయి. మొత్తం ఒక 20 ఈ సంవత్సరానికి ఒక 20 చేయాలని నాకు పడింది, మనసులో పడింది. మొన్న షెడ్ ఫస్ట్ స్టార్టింగ్ ఇంతవరకే కట్టా. ఇప్పుడు ఈ దూడల దగ్గర మొత్తం నా సొంత డబ్బులతోటి మనం 40,000 రూపాయలు అయింది. ఇది అంతా బాగా చెప్పేసి మా పాల డబ్బులు అయితేనే మా శాలరీస్ అయినా, ఎందుకంటే దూడలు పెద్దవి అవుతున్నాయి, సంవత్సరంన్నర దూడలు దాదాపు, కానీ మొన్న ఈయనయి. అందువల్ల ఉండాలి దూడల కన్నా, వర్షం పడినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నా షెడ్కి నేను ఊరికి చివరిగా పెట్టుకున్నా, మా నాన్నకి ఇచ్చిన స్థలం ఇది ఒక 5 సెంట్ల స్థలం గవర్నమెంట్ అప్పుడు ఇస్తే ఇక్కడ వేసుకున్నా. ప్రస్తుతానికి వాళ్ళది రిక్వెస్ట్ చేసుకొని వాడుకుంటున్నాం, పక్కన ఖాళీగా ఉంటుందని. డ్రైనేజ్ సమస్య కూడా లేదు. డ్రైనేజ్ సమస్య కూడా ఎక్కువగా ఉంది ఇక్కడ చూడండి. వాటర్ పోవడానికి కూడా అవకాశం లేదు. అధికారులకి వినతులు పెట్టాము, రిక్వెస్ట్ పెట్టాము, సార్ ఏదైనా కాలువ కట్టండి, వాటర్ మొత్తం పడిపోతాయి పైకి, ఇక్కడే స్టాక్ ఉంటే మళ్ళీ జనాలు పక్కన గొడవ చేస్తూ ఉంటారు అని చెప్పేసి. బ్యాంక్ మేనేజర్ గారు స్టార్టింగ్లో అమౌంట్ ఇచ్చిన అతను మళ్ళీ నా ఇంట్రెస్ట్ నేను వర్క్ చేస్తున్న విధానం చూసి చూసి మళ్ళీ ఇంకో 10 lakhs ఇస్తాను బ్రదర్ తీసుకోండి మీరు, బాగా చేస్తున్నారు, సబ్సిడీ తీసుకొని ఆగిపోతారు అనుకున్నాను, బట్ మీరు ఎంత ఇంట్రెస్ట్ చేస్తారని నేను ఎక్స్పెక్ట్ చేయలేదని పాపం జైపాల్ రెడ్డి గారు నన్ను పిలిచి తీసుకొని ఇంకో 10 lakhs లేకపోతే ఏదన్నా మీ ఇంట్రెస్ట్ బట్టి బర్రెలు పెంచండి, బాగా వర్క్ చేస్తారని ఉద్దేశం బాగా 2-3 సార్లు విజిట్ చేశారు షెడ్, నిజంగా పెడతారా లేదా అని చెప్పేసి. డబ్బులు కూడా నా చేతికి ఇలా డైరెక్ట్ నేను ఎక్కడైతే గేదెలను కొన్నానో వాళ్ళకే ఇచ్చేసారు. చూసి పెంచమన్నారు. సార్ ఇప్పుడు జూలైకి ఏంటంటే రేట్లు ఎక్కువగా ఉంటాయి గేదెలు, ఎండాకాలం బాగా పెరిగిపోతాయి, జూలై తర్వాత ఆగస్ట్ తర్వాత తగ్గుతుంది సార్, నేను తర్వాత తీసుకుంటాను సార్ అన్నాను. బట్ అదేం సడన్గా ట్రాన్స్ఫర్ అయిపోవడం, లాస్ట్ టైం గవర్నమెంట్ మారింది ఈ టైంకి ట్రాన్స్ఫర్ అయిపోవడం, తర్వాత కొత్త మేనేజర్ ఇస్తాను ఇస్తానని చెప్పేసి అతను చివరి మార్చి దాకా పెండింగ్ పెట్టి వెలుగు డిపార్ట్మెంట్ కూడా చెప్పారు అతనికి, అతను హెల్ప్ చేయలేదు. దానివల్ల ఏంటంటే కొంత క్రైసిస్లో ఉంది వాస్తవంగా అయితే. నేనన్నా ఏదన్నా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ పెట్టుకోవడం, లేకపోతే మా మంత్రి గారి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసుకొని ఏదన్నా లోన్ ప్రొవైడ్ చేయండి సార్ నేను డెవలప్ అవడానికి. ఎందుకంటే ఈ పాడి పరిశ్రమ అనేది చాలా క్లిష్టమైన టాస్క్ ఇది. ఎన్నో సాధక బాధలు, కష్టాలు, వర్షం పడినా ఎటువంటి మనకు బాగలేకపోయినా సరే ఈ వర్క్ చేసుకుంటా ఉండాలి. మా నాన్న మా అమ్మ దాదాపు 60 సంవత్సరాలు అంటే వాళ్ళకి ఈ వయసులో కూడా వాళ్ళు ఇంట్రెస్ట్ తోటి వాళ్ళు మేము చేస్తాము, మేము ఉన్నాం కదా అని వాళ్ళు ఇంట్రెస్ట్ తోటి వాళ్ళే మేత వస్తూ ఉంటారు. ఒకళ్ళు ఇద్దరు హెల్ప్ తీసుకుంటారు వాళ్ళు చేయలేనప్పుడు. ఇక మా నాన్నే ఆ టూ వీలర్ మీద తీసుకొస్తూ ఉంటాడు. ఏదైనా ఉంటే ఏదన్నా మా వాడు ఎద్దుల బండి ఒకటి ఉంది, దాని మీద హెల్ప్ తీసుకున్నప్పుడు అప్పుడు ఏదన్నా వాడు కుదిరినప్పుడు నేను ఏదైనా ఇంటికాడ ఉన్నప్పుడు పోయి తీసుకొస్తూ ఉంటాము. సో ప్రభుత్వం తరపు నుంచి ఏదన్నా సహకారం అందిస్తే పాడి పరిశ్రమకు సంబంధించి ఈ మాలాంటి న్యూ ఎంటర్ప్రెన్యూర్స్, యంగ్స్ ఎంటర్ప్రెన్యూర్స్ ఇంకా డెవలప్ చేస్తాము. స్వచ్ఛమైన గేదె పాలు ఎక్కడ లేవు వాస్తవంగా. ఎందుకంటే నేను 120 లీటర్ల పాలు ఇచ్చినప్పుడు ఊరగ పోసాం తక్కువ రేటుకి, ఊరకంగా తక్కువ రేటుకి పోసాం, 45 రూపాయలకి, 48 రూపాయలకి ఇట్లా పోసాం. నిజంగా జనాలు మా ఊరు మేజర్ పంచాయతీ దాదాపుగా పాలు 50 లీటర్లు పోసినా కూడా జనాలు ఇంకా పాలకు వస్తానే ఉంటారు నా దగ్గరికి, పాలు కావాలి పాలు కావాలని. మన దగ్గర ఉన్న పాలు అయిపోయినాయి అమ్మా, బయట తెచ్చుకోండి. ఆ క్రైసిస్ని కూడా ఆ లోటుని కూడా తగ్గించాలని నేను ఇంకొక 6 బరిగొడ్డు ప్రస్తుతం 12 ఉన్నాయి కదా, 20 చేయాలి ఈ సంవత్సరం చివరి. ఒక 8 ఏదైనా బ్యాంక్ సహకారంతో కానీ గవర్నమెంట్ సహకారంతో కానీ ఒక 8 పెంచాలని ఆశతో ఉన్నాను. దానికి మీరు సహకరిస్తారు. మీడియా వాళ్ళు కూడా కొద్దిగా ఈ పాడి పరిశ్రమ గురించి జనాలకు అందరికీ మీన్ ప్రజలో తీసుకెళ్తే క్వాలిటీ పాలు మేము ఏ ఉపయోగించేసి మేము ఒక లోగో క్రియేట్ చేసుకున్నాం. నా వైఫ్ తను సిఎస్సి డిపార్ట్మెంట్, తను ఏ ఉపయోగించేసి ఒక లోగో క్రియేట్ చేసింది dairy ఫామ్కి. గోరాజ్ డైరీ ఫార్మ్స్ అని చెప్పేసి ఒక పేరు క్రియేట్ చేసి ఏదన్నా పబ్లిసిటీ లాగా చేద్దాం. ఇక్కడ ఓన్లీ రామనదులే కాదు, తర్వాత తర్వాత ఏదైనా మేదరమెట్లు కానీ అద్దం కానీ అటు కూడా వీటిని పంపించే అవకాశం ఆలోచన ఉంది మాకు. ఫ్యూచర్లో ఖచ్చితంగా చేయాలని ఆలోచన ఉంది.
ఇది గౌరీ శంకర్ మనతో చెప్పింది. ప్రభుత్వం కూడా ఇంకా మంచి సహకారం అందిస్తే, మంచి సబ్సిడీ లోన్ అందిస్తే, ఇదంతా కాకుండా ఇంకా షెడ్ని ఇంకా డెవలప్ చేసి ఇతర ప్రాంతాలకు కూడా, ఇతర జిల్లాలకు కూడా స్వచ్ఛమైన పాలు అందిస్తా ఉన్నామని చెప్పంటున్నారు. ఈ విధంగా ప్రభుత్వం స్పందించి పాడి పరిశ్రమలకు కూడా సహకారం అందించాలని కోరుకుందాం. సతీష్, Hit TV, Bapatla జిల్లా.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.